Good morning. దీన్ని LOC అని అంటారు. ఇది మల్టీ క్లీనర్స్గా పనిచేస్తుంది. ఎందుకంటే మనం టైల్స్కి కానీ, గిన్నెలకి కానీ, బట్టలకు కానీ అన్నిటికి కూడా ఒకే రకంగా యూజ్ అవుతుంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది. టైల్స్ అయితే తల తల మెలమెల మెరిసిపోతాయండి. ఇది 2 చుక్కలు కానీ వేసి సగం బకెట్ నీటిలో ఒక 2-3 ఒక 10 ml లేదంటే 5 ml వేసి మనం బకెట్ నీళ్ళలో చక్కగా మనం తడిగుడ్డ పెట్టామనుకోండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాంటి ప్రోడక్ట్ మీకు కావాలన్నా, లేదు మేము ఈ బిజినెస్ చేస్తామన్నా, నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మీకు డీటెయిల్స్ అనేది నేను వీడియోలో, మీరు ఫోన్లో, నేను వాట్సాప్లో మెసేజ్లో చెప్తాను. మీకు కావాలంటే నా నెంబర్ పెడతాను, నెంబర్ పెడితే చూడండి.